Praise lord. ఎంతోమంది కెమెరాల ముందు అనేకమైన రకములైన సేవలు మీరు చూసుంటారేమో. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా సేవా పరిచర్య, మా భారం, మా కన్నీరు అంటే మీకు అర్థమవుతుంది.
ఇది తాగడం వచ్చా మీకు ఫ్రూటీ?
ఇక్కడ ఉన్నటువంటి తాతయ్య గారికి 120 సంవత్సరాలు. ఆయన ఎండలు అలసిపోయారు. కనీసం డ్రింక్ తాగలేని పరిస్థితులు ఉన్నారు. అందుకే పట్టించాము. మేమైతే ఇప్పుడు సువార్త చేసి మరో గ్రామానికి వచ్చి ఈ గ్రామంలో సువార్త చేద్దామని, ఎండ చాలా ఎక్కువ ఉందని ఇంక ఇక్కడే ఈ గుడిసెలోనే మేము అందరూ కూడా రెస్ట్ తీసుకుంటాం, పడుకున్నాం అనమాట. ఈ లోపే సడన్ గా వాతావరణం చేంజ్ అయిపోయి అడవులో ఎలా ఉంటదంటే కొండల మధ్యలో అప్పుడు ఎండ వస్తుంది, అప్పుడు వాతావరణం మారిపోతది. ఒక్కసారి గాలి తుఫాన్ రాగానే మా వాళ్ళందరూ కూడా చాలా సామానం ఉన్నాయి, అవన్నీ కూడా కప్పడానికి తార్బలు వేసి వ్యాన్లో ఇవన్నీ ప్రయత్నాలు చేస్తున్నారు. పక్కన వర్షం వచ్చేస్తుంది. గట్టిగా వర్షం కొడితే మేము వచ్చినప్పుడు పొడిగా ఉంది కానీ రోడ్లు కంకర రోడ్లు, వెళ్ళినప్పుడు వాటర్తో నిండిపోతాయి కాబట్టి మట్టి రోడ్లు అన్ని కూడా జారిపోయే అవకాశం ఉంటదండి.
దేవుని సువార్త పరిచర్యకు వచ్చి చూడండి, చాలా భయంకరమైన గాలి వేస్తున్నాయి. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అయితే ప్రార్థన చేయండి. ఇది అసలు ఏమి గాలి దుమ్ము, గాలి దుమ్ము కొండల్లో. మన వెహికల్ ఇక్కడ ఉంది. మొత్తం వర్షం వచ్చేస్తుంది, గాలి దుమ్ము కింద ఉంది. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ప్రార్థన చేయండి. ఈ కొండలు మరలా మేము ఈ కొండలన్నీ దాటుకుని అవతల ప్రాంతానికి వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ సువార్త చేసి అవతల ప్రాంతానికి వెళ్ళాలి, కానీ మేము మధ్యలో ఆగిపోయాం.
ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు, మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గురుతులే నీవు, ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు, ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు, మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గురుతులే నీవు.
ఓకే, సరిపోద్దా? మళ్ళీ తెచ్చేస్తాను, తెచ్చేస్తాను. ఇది చూపించాడు నెల నార్మల్గా ఉంది. ఇది కూడా ఓకే.
బయట చాలా భయంకరమైన వర్షం వస్తుంది. మేము ఇంకా ఈ గుడిసెలోకి వచ్చేసామండి. గుడిసెలోకి వచ్చేసి మాకు ప్లేస్ సరిపోలేదు ఇక్కడ, అయినా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇక్కడే కొద్దిగా మేము గుడిసె కింద ఉన్న వర్షం తగ్గాక వెళ్ళి మరలా మేము పరిచర్య ప్రారంభిస్తాము. చూడండి, చాలా భయంకరమైన పరిస్థితి ఇక్కడ మాకు.
Praise lord. చూడండి, చాలా భయంకరమైన వర్షము ఇదంతా కూడా దారుణం అన్నమాట. వర్షం మడికి కొండల్లో.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. దేవుని మహాకృపను బట్టి ఈ ప్రాంతంలో దేవుడి సువార్త ప్రకటన దేవుడి కృప చూపించారు. ఈ పిల్లల కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడి పిల్లలు దీవించాలని ఆశీర్వదించాలని ప్రార్థన చేయండి. చాలా వర్షం వచ్చేస్తుందండి, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాము. దేవుడు ఈ పరిచర్య దీవించిన గాక. God bless you. Thank you. Thank you చెప్పండి వాళ్ళకా.
పాపులను రక్షించడానికి లోకానికి వచ్చినాడు. ఆయన మరణ ఛాయలో నుండి లేచినవాడు, ఆయన మరణము నుండి విడుదల పొందినవాడు, ఆయన మరణమును జయించినవాడు. కనుక ఆయన నిత్య జీవానికి పాత్రుడు.
ఆమేన్.
కనుక నమ్మిన మనమందరము కూడా ఆయనతో కలిసి స్తుతించడానికే గొప్ప కృపను చూపించాడు. అమ్మా, మేము సాగి వెళ్తూ ఉన్నాం. దయచేసి మీ ఇళ్లలో ఉన్నవారు దయచేసి ఈ స్థలానికి రావాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాం.
తల్లడిల్లే తల్లి కన్నా మించి ప్రేమించి తనువు తీరే వరకు నన్ను విడువలేనంది. తల్లడిల్లే తల్లి కన్నా మించి ప్రేమించి తనువు తీరే వరకు నన్ను విడువలేనంది. అది ఏ నే గాయపరచిన వేళలో కన్నీరు కార్చిన ప్రేమగా నులివెచ్చనైన నా ఒడికి చేర్చి ఆదరించిన ప్రేమయే, నీ గుండెలో నన్ను చేర్చిన నీ అమరమైన ప్రేమయే, నీ గుండెలో నన్ను చేర్చిన నీ అమరమైన ప్రేమయే. ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు.
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే
ఓ తాత, bye bye.
నీ ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
Bye bye bye.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
బాబు బాయ్.
నింగి నేలను కలిపిన బలమైన వారధిగా.